నాగర్ కర్నూలు జిల్లా ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ గారు మెగా ఫ్రీ మెడికల్ హెల్త్ క్యాంప్ని 14 మంది స్పెషలిస్ట్ డాక్టర్లతో నిర్వహించి నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న పోలీస్ ఆఫీసర్లతో పాటు వాళ్ళ ఫ్యామిలీ యొక్క మెడికల్ చెకప్ చేసుకునేందుకు జిల్లా ఎస్పీ గారు వీలు కల్పించారు. ఈ కార్యక్రమానికి ఏఆర్ ఏడీడీ ఎల్ఎస్పీ టీఏ భరత్ గారు అన్ని విధాల సౌకర్యాలు కల్పించారు. అలాగే ఈ కార్యక్రమంలో డీసీఆర్బీ డిఎస్పీ సత్యనారాయణ గారు అన్ని రకాల వ్యాధులకు చెందిన డాక్టర్స్ని వచ్చే విధంగా కృషి చేశారని జిల్లా ఎస్పీ తెలిపారు. అలాగే నాగర్ కర్నూలు డిఎస్పీ శ్రీనివాస్, అచ్చంపేట డిఎస్పీ, కల్వకుర్తి డిఎస్పీతో పాటు జిల్లాలో ఉన్న ఆఫీసర్స్ అందరూ ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొన్నారు అని అందరూ బాగా సపోర్ట్ చేశారని ఎస్పీ తెలిపారు.
సీనియర్స్ కానీ కొలీగ్స్ కానీ మెయిన్ ఏంటి అంటే ఇంతవరకు ఎప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళలేదు, సడన్గా నాకు బీపీ ఎందుకు వచ్చింది అంటే ఇంతకు ముందు ఎప్పుడు స్క్రీనింగ్ జరగలేదు, ఎప్పుడు జనరల్ చెకప్ అవ్వలేదు, అందుకనే మీకు ఎప్పుడు బయటపడలేదు. దేనికో వెళ్తే ఆ టైంలో మనకి తెలుస్తుంది. సో అది తెలిసే టైంకి ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు షుగర్ కానీ బీపీ, జనరల్ ఫిజిషియన్ అంటే మెయిన్గా చూసేది బీపీ, షుగర్, అన్ని ఫీవర్స్, విష జ్వరాలు అంటారు కదండి, కణాలు తగ్గిపోవడం, రక్తం తగ్గడం, నేను నీరసం అయిపోతున్నాను, పని చేయలేకపోతున్నాను. ఎందుకు అంటే పని ఎక్కువైందని కాదు, నువ్వు రెగ్యులర్గా చేసే పనే, సడన్గా ఎందుకు వీక్ అయిపోతున్నారు? రక్తం తగ్గడం కానీ, లేదంటే లవణాలు అనేవి తగ్గడం, కాల్షియం అనేది తగ్గడం, ఇవన్నీ చిన్నవే కదా. వెళ్ళి మెడికల్ షాప్లో ఒక 2 గోళీలు తెచ్చుకొని వేసుకుంటాను. ఇలా వేసుకుంటూ వేసుకుంటూ అసలు రీజన్ ఏంటి, రీజన్ అనేది తెలియకపోతే ఎన్ని మందులు వేసినా ఆ కొంచెం సేపటికే. జ్వరం కూడా అంతే, వెళ్ళి ఒక 2 ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, దానివల్ల ఏమైపోతుంది ఇప్పుడు నెక్స్ట్ ఫీవర్స్. ఇప్పుడు మీరు ఊళ్ళల్లో చూపించుకోవడం తప్పు కాదని కాదు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, రిజిస్టర్డ్ డాక్టర్స్ ఉన్నారు, కరెక్ట్గా చూపించుకోవాలి, కరెక్ట్గా మెడిసిన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గోళీ వేసుకున్నా తగ్గిపోయింది, నెక్స్ట్ ఫీవర్ వచ్చినప్పుడు ఆ గోళీ పనిచేయదు, దానికన్నా హై పవర్, దానికన్నా హై పవర్. మాకు హై డోసెస్ ఏ డాక్టర్ కావాలని పెట్టరండి, మీ బాడీ అలా అయిపోయింది. ఒక గోళీ వేసుకొని తగ్గి తగ్గి కొన్ని సంవత్సరాలకి అసలు ఏ మందులు బాడీకి పనిచేయవు. Next high dose, high dose. Hyderabad ఈ ఇక్కడ తగ్గకపోతే నెక్స్ట్ హైదరాబాద్ లెవెల్ ఎందుకు పంపించాలి, ఇక్కడ మందులు కూడా పనిచేయ.
వేదిక పైన ఉన్నారు అందరు డాక్టర్ టీం, డాక్టర్ వినోద్ కుమార్ గారు, తర్వాత డాక్టర్ పూర్ణిమ మేడం గారు అండ్ ఆల్ డాక్టర్ టీం, తర్వాత మన అడిషనల్ ఎస్పీఆర్ భరత్ గారు, డిఎస్పి సత్యనారాయణ గారు, DSP Achampet, DSP Nagar Kurnool, CIs, SIs, అందరు police officer from home guard level to up to officer level, మరియు మన press and electronic media friends అందరికీ నమస్కారం.
ఈరోజు మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు జరిగింది. ఈ చాలా షార్ట్ నోటీస్లో ఇది ప్లానింగ్ అయింది. యాక్చువల్లీ మన డిఎస్పి సత్యనారాయణ గారు ఒక డేలో డాక్టర్ పూర్ణిమ గారు అండ్ అనదర్ డాక్టర్ నా ఆఫీస్లో వచ్చారు. అండ్ అది షార్ట్ డిస్కషన్లో ఇది ప్లానింగ్ అయింది. సో మీ అందరికీ తెలుసు, మన పోలీస్ ఆఫీసర్స్ చాలా మెంటల్ అండ్ ఫిజికల్ స్ట్రెస్లో ఉన్నారు. ఇప్పుడే రీసెంట్లీ ఎలక్షన్ కూడా కంప్లీట్ అయింది. సో 24 అవర్స్ మన పోలీస్ ఆఫీసర్ డ్యూటీలో ఉన్నారు.